చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని అసినీపర్తి దేవయ్య ఇటీవల అనారోగ్యంతో 5 రోజుల క్రితం మరణించారు. అతనిది చాలా బీద కుటుంబం కావడంతో అంత్యక్రియలు కూడా చందాలు వేసుకుని జరిపించారని తెలుసుకుని మల్యాల గ్రామ అభివృద్ధి కమిటీ దుబాయ్ గ్రూప్ వారు అతని బీద స్థితిని గమనించి అతనికి 10,200 రూపాయల నగదును అలాగే 50 కిలోల రైస్ బ్యాగును అందించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అంజయ్య, ఏఎస్ఐతో పాటుగా దుబాయ్ గ్రూప్ యొక్క ఆర్గనైజర్లు మాదం బాబు, కొడగంటి గంగాధర్, లోకోజీ సతీష్, పాటి సుధాకర్, ఈసీ శ్రీనివాస్, కోన నర్సయ్య, మాదం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వీడియో తీస్తున్నావా, ఫోటోలు తీస్తున్నావా?
ఫోటోలు, వీడియోలు.
ఫోటోలు తీ.
ఫోటో తీసిన
బియ్యం తీసుకోము. ఈ దుబాయ్ గ్రూప్ సంబంధించిన వాళ్ళందరూ జమ చేసి
ఇది ఒక
ఈ అకాల మరణం సంబంధించినందుకు ప్రగాఢ సానుభూతితో నివేదిస్తున్నారు. అమౌంట్ 10,000, 50 కిలోల బియ్యం.
10,200 రూపాయలు, 50 కిలోల వాయిస్ వాయిస్
ఫోటో
నేను ఫస్ట్ చెప్తా, కొద్దిగా తర్వాత.
బాబు దగ్గరకు
ఈరోజు
బిడ్డలే.
గ్రామంలోని అసినపర్తి దేవయ్య గత 5 రోజుల క్రితం మరణించాడని తెలిసింది. అతని కుటుంబ పరిస్థితి చాలా బీదరికంగా ఉన్నదని మన దుబాయ్ గ్రూప్లో ఆర్గనైజర్ అటువంటి బాబు గారు దుబాయ్ గ్రూప్కు తెలియజేయడం జరిగింది. దుబాయ్ గ్రూప్ వాళ్ళు ఇప్పటికే మన స్వామివారి రాజగోపుర ప్రతిష్ట కోసం 54,000 రూపాయలు మన వెంకటేశ్వర స్వామి గుడికి ఇచ్చారు. దాని వెంటనే మళ్ళీ చందుర్తిలో ఒక పాప ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి మర్రి వామిక అనే ఆమెకు ఒక 30,000 రూపాయలు అప్పటికే సాయం చేసినప్పటికి కూడా వెంటనే ఇది మూడో కార్యక్రమం కింద తీసుకొని బాబుగారు చెప్పడంతోనే ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు మన సొంత ఊర్లో ఇలాంటి పరిస్థితిలో ఉన్నది, మనం ఎంతో కొంత అయినప్పటికీ సాయం చేయాలనే ఉద్దేశంతో వీరికి కూడా ఒక 50 కిలోల రైసు అలాగే 10,200 రూపాయలను వీళ్ళకు వాళ్ళకు ఇప్పుడు తోచిన విధంగా వాళ్ళకు అందజేయడం జరిగింది. సో ఇలాగే వీళ్ళు ఇంకా సేవా కార్యక్రమాలు కొనసాగించాలని దుబాయ్ గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలోని స్టార్ట్ అయిందా? మలయాళ గ్రామంలో దుబాయ్ గ్రూప్ ఆధ్వర్యంలో మరి హసన్పర్తి దేవయ్య ఈ గత 5 రోజుల కింద అకాల మరణం చెందినందువల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకు బాసటగా ఉండాలని వారు కొంత చేయూత వాళ్ళ ద్వారా ఈ యొక్క 50 కిలోల బియ్యం, అదేవిధంగా 10,200 రూపాయలు ఈ యొక్క నోట్లు రూపంలో వారికి సాయం అందించడం జరిగింది. మరి ఈ యొక్క మల్యాల గ్రామంలోని దుబాయ్ గ్రూప్ సంస్థ నేను గత కొన్ని రోజులు చూస్తున్నాను, ఏదో ఒక సేవా కార్యక్రమం చేపడుతున్నారు. సంతోషము. ఈ యొక్క ఇటువంటి అనాథ అంటే బాధతో ఉన్న వారికి అండగా నిలవడం అనేది మంచి పరిణామము. మరి ఈ విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని మరొకసారి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి వారికి మేము కూడా మా పోలీస్ తరఫున అండగా ఉంటుంది. ఇటువంటి సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్గొని వారికి చేయూతనిస్తామని చెప్పి మరొకసారి మేము ఒకసారి చెప్తున్నాం. Thank you.
Thank you sir.